హలో అండి గుడ్ ఈవినింగ్ మా రోజు మళ్ళీ ఈరోజు రెండే రెండు ఛానల్ ముందుకు వచ్చేసింది ఒకటి ఎన్టీవీ రెండు సాక్షి టీవీ ఇంకా వేరే ఛానల్స్ ఏమి రావు అక్క దగ్గరికి ఇవి రెండే వస్తాయి అనమాట ఏదో సామెత చెప్తుంది అక్క ఏరు దాటక ముందు ఏటి మల్లన్న ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న అదే మా జగన్ అన్న ఓ అక్క ఏంది ఇంత మాట అనేసి జగన్ ఎంత మాత్రం ఓడిపోయినా ఇలా మాట్లాడతాను నువ్వు అన్న చూస్తే ఏమైపోవాలా కుళ్ళి కుల్లి ఆడేస్తాడమే నీ మాటలు చూసా ఏదో మాట్లాడుతున్నావు ఉంటే తెలిసేది కదా అని మాట్లాడుతున్నావా అందుకే నీకు ఆడపిల్ల ఉంది కాబట్టి రేపు లక్షల కోట్లు కట్టం ఇచ్చి ఎలా పంపించాలని ఆలోచించి ఎంపీగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేల కోట్లంతా దెబ్బేసి వెనకబెట్టేసుకున్నావు ఆడదాం ఆంధ్రాలో కొన్ని కోట్లు కుంభకోణం చేశావు తిరుపతి టికెట్ దర్శనం కోసం కొన్ని కోట్లు వెనకాతలు పెట్టుకున్నావు ఇప్పుడు ఫ్రీగా నవ్వుకుంటూ షోలు చేసుకుంటూ ఆ టీవీల్లో అక్కడ షోలు చేసుకుంటూ కనిపిస్తున్నావు సామ్రా ప్రజాస్వామ్యం గురించి ప్రజల గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఎలా ఉంది తెలుసా దెయ్యాలు వేదాలు వల్ల ఇస్తున్నట్టు నువ్వు మాట్లాడేదా ఆ ఇంకొకటేదో మాట్లాడుతున్నావు ఇది ప పరిపాలన చేయడం చేత కాదు తర్వాత ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడం చేత కాదు సరే మీ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మద్యపానం పూర్తిగా నిషేధించినాకే ఓట్లు అడుగుతానన్నాడు ఏం చేశాడు దాని గురించి మాట్లాడు ఏదో అంటారు కదా గురిగించికి నలుపు తెలియదంట దాని కింద నలుపు తెలియదంట మీ అన్నకెందు నలుపు నీ కింద నలుపు తెలుసుకోకపోతే ఎట్లా తెలుసుకోవాలి కదా అలా తెలుసుకోకపోయనుకో ఇట్లా పక్కన నా బోటలు గుర్తు చేయాల్సి వస్తుంది కొంచెం తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది కదా సీబీఎస్ రద్దు చేస్తారన్నాడు అప్పుడు మీ అన్న కూడా మేనిఫెస్టో చాలా చెప్పాడు కదా చేయలేదు కదా దానికి ఏం సమాధానం చెప్తావా అడిగితే దానికి అభిమోహం వేస్తావు ఏదో ఉంది కదా అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఇట్లా కూటం ప్రభుత్వము ఎంతో నిక్కర్చిగా చెప్పిన పనులన్నీ చేసుకుంటూ రాష్ట్రాన్ని అప్పుల పాలు కానివ్వకుండా కాపాడుకుంటూ ఎంతో మంచిగా కంపెనీస్ అన్ని తీసుకొని వస్తూ ప్రజల్ని మంచి పద మంచి పథకాల ద్వారా ముందుకు తీసుకెళ్తూ ఉంటే నువ్వు ఈరోజు బురద చల్లే ప్రయత్నం చేస్తున్నావు ఎంతవరకు సబోబీది చెప్పు నీకు మనసాక్షి ఉందా అసలు సాక్షి సాక్షి ఉంది మనసాక్షి లేదు నీకు ప్రాసలు నీకైనా వచ్చేదా నాకు కూడా బాగా వచ్చు నేను కూడా బాగా మాట్లాడతా ఓ తెగ ఇష్టానుసారంగా మాట్లాడబాక కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత నీకు లేదు పోయి షోలు చేసుకోపోయి ఇంకెందుకు నువ్వు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నప్పుడే ఆ జబర్దస్త్ షోలో ఈ ఈకేకలో పక్కపక్కలు పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకొని ఆళ్తో పాటు వీళ్ళతో పాటు చేసిన దాన్ని నువ్వు నువ్వు ప్రజాస్వామ్యం గురించి ప్రజల గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు అనిపిస్తుంది అక్క నాకు నువ్వు ఎంత దిగజారిపోయావంటే ఇంకా వేరే లెవెల్ అనమాట పరాకాష్ట ఏదో అంటారు కదా ஆ லெவல் கெளிப்போயோ கர்ம எப்படி வதுபெட்டது அது மர அந்த விர வேகபாக்கு சரேகனே ஆடுக்கோ போனட்டுவே எவர பிளாரா அந்த விரதாக்கோ பெள்ளிக்கோ பாரெண்ட்னா பிளட்டு ரெடி அய் போனட்டுவே சரி லைன் நம்ம எல்லாம் ரெடி அைத்தென இல்லாண்ட விஷயம் எப்படி மாட்டாட்பாக்கு ஓமே அக்க மர்ச்சிப்பேயா இங்கோ விஷயம் జగన్ అన్న అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫ్లాగ్ ఎగరేసాడు ఏమన్నా ఆగస్టు పదిహేనుకే మళ్ళీ ఇప్పుడు ఎందుకు రాలేదు అంతకుముందు ఆగస్టు పదిహేనుకి ఎగరేసా ఇప్పుడు ఎందుకు రాలేదు ఏమైపోయాడబ్బా అంటే పదవిలో ఉన్నప్పుడు దేశభక్తులు గుర్తొస్తాయా పదవిలో లేకపోతే ఏం గుర్తురావా ఏంటో మా అక్క ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే చాలా కమ్మగా ఉంటుందేనాక సరేలే ఇంకెప్పుడు ఇలా నోరు అదుపు తప్పి మాట్లాడబాక మాట్లాడితే ఏమైందో తెలిసినా సరేలే చెప్పిన ఎందుకులే కానీ నిదానంగా నీకే తెలుస్తుందిలే కొంచెం ఉందా తన రాజకీయాలు చెయ్యి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరఫున నేను మాట్లాడుతున్నా ఏదో రెండు ఛానల్లో వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడితే కూటమి ప్రభుత్వం మీద విషయం చెప్పే ప్రయత్నం చేసే చేస్తే ఎవ్వరు నమ్మడానికి సిద్ధంగా లేరు ఆంధ్రప్రదేశ్ జనాభా అంత ఎర్రోళ్లేం కాదు నీ అభిమాటలు నమ్మే అంత ఎర్రవాళ్ళు వాళ్ళు కాదు చాలా తెలివిగల వాళ్ళు అందుకే మొన్న పిలివెందు పులివెందులు చూసావు కదా వైఎస్ఆర్సీపీ కంచుకోటిని ఎలా బద్దల కొట్టిందో టీడీపీ కూటమి ప్రభుత్వం కాబట్టి తెలుసుకోవాలి నువ్వు తెలుసుకుంటేనే బాగుపడతావు లేదు మనకు బాగుపడదే ముందులా ఆల్రెడీ లక్షల కోట్లు అంతా పెట్టేసిన మనకు మనకి రాజకీయాలు ఏమొద్దు షోలు చేసుకుంటే సాలలే అనుకుంటే ఇంకా నీ ఇష్టం కాకపోతే నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడమని సగర్భంగా అక్క అది సరే ఎక్కడికి పిలిచినట్టున్నారు కదా ఫంక్షన్కా పోయేసిరా ఓకేనా బాయ్ అక్క మళ్ళీ మా రోజక్క కొన్ని ప్రాసలతో ముందుకు వచ్చేసింది అనమాట ముందుకి ఓ ప్రాస ప్రస్ నాకు కూడా ప్రాస వచ్చేస్తుంది ఓకే సో అక్క ఏం మాట్లాడిందంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మధ్య ఆంధ్రప్రదేశ్ అయిందంట అప్పుల ఆంధ్రప్రదేశ్ అయిందంట అవినీతి ఆంధ్రప్రదేశ్ అయిందంట అరాచ్యకాల ఆంధ్రప్రదేశ్ కూడా అయిందని అక్క పాపం వాపోతూ ఉందనమాట సో అక్కకి మనం ఇచ్చే కౌంటర్ ఏంటంటే రోజక్క నువ్వు ఏదైతే మధ్యాంధ్రప్రదేశ్ అన్నావో అది ఇప్పుడు కాదక్క గత ఐదేళ్ళు మీ అన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మద్యం ఏరులై పారింది జరిగిపోయిన విషయాలు గుర్తు చేసుకొస్తావు మర్చిపోతే ఎట్లాగ ప్రతిసారి గుర్తు చేయాలి చచ్చిపోతున్నాను నేను అలా అయిందన్నమాట సో ఎలా ఉందని అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తానికి తెలుసు తర్వాత గంజాయి గంజాయిలో బెస్ట్ రాష్ట్రం ఏది గంజాయి సరఫరా అంటే ఆంధ్రప్రదేశ్ వచ్చింది ద గ్రేట్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చూపిస్తుండే ఇప్పుడు అంతకుముందు గూగుల్లో ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎవరైతే ఈ గంజాయి సరఫరా చేసే వాళ్ళు పట్టుబడిన వాళ్ళకి పారతోషికంగా కూడా ఇస్తారని కూడా అనౌన్స్మెంట్ చేసి కట్టుదిట్టం చేశారు ఇప్పుడు నువ్వు ఇవన్నీ చెప్పకుండా ఏదో ఒక్క డక్కా ముక్క నాకు మాటలు చెప్పేసిపోతావు అడవి డైరెక్టర్ రాజ్జీ అని చెప్పేసి అన్నీ తెలుసుకొని మాట్లాడను కదా సరే అన్నప్పుడు వన్ వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు పదకొండు వచ్చాయి మరి అంత అద్భుతంగా పరిపాలన చేస్తుంటే నెగిరిలో నువ్వు నీ ప్రత్యర్థి పైన నీ ప్రత్యర్థి నలభై వేల ఓట్ల మెజార్టీతో గెలిచేవి నువ్వు ఓడిపోయావు ఐదు పది ఓట్లు తల్ల నలభై వేల ఓట్లు మరి నువ్వు అంత నెగిరిలో ఎరగబెట్టుంటే ఎట్లా ఓడిపోయి నువ్వు చెప్పా ఎలా ఓడిపోయి బాగా చేస్తుంటే నువ్వు అదేమంటే ట్యాంపరింగ్ అంటావు ఏవీఎంలో ట్యాంపరింగ్ చేసింది అందుకే ఓడిపోయి నువ్వు వన్ ఎట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్న జగన్మోహన్ రెడ్డి గారు పోనీ ఏదో లే పది సీట్లు ఇరవై సీట్లు ట్యాంపరింగ్ అంటే ఊకే వచ్చు మరి పదకొండు సీట్లు మిగతా నేను కాగెత్తుకుపోయిందా ఏదైనా మాటలు మాట్లాడడానికి కూడా అసలు భయం వచ్చేస్తాయాక మీక ఎక్కడి నుంచి పట్టుకుని వస్తారో ఏమో గారా అసలు నువ్వు ఉన్నావే నువ్వు ఎట్లా ఎంత డేంజర్ అంటే పాకిస్తాన్ ట్రదేశ్ కన్నా డేంజర్ నువ్వు ఈ రాష్ట్రంలోనే ఉంటూ ఈ రాష్ట్ర ప్రజలకి ఇప్పుడున్న ప్రభుత్వం ఎంత మేలు చేస్తుంది అవి చెప్పకుండా ఎంతో ప్రగతిపదంగా ముందుకెళ్ళిపోతున్న రాష్ట్రం మీద ఒక్క బురద చల్లి చేసే ప్రయత్నాలు ఎప్పుడు ముందుంటావు చూడు నువ్వు చాలా డేంజరు రాష్ట్రానికి డేంజర్ నువ్వు నీకు ఆ విషయం అర్థం కావట్లా ఎందుకు ఇంత విష ప్రచారం చేస్తావు నాకు అర్థం కాదు హత్యలు అప్పుడు జరగలేదా ఎన్ని హత్యలు జరిగాయి రాష్ట్రం ఏమి అభివృద్ధి చేశారు మన రాష్ట్రానికి అసలు రాజధాని లేకుండా అసలుకి ఎంత నీచత నీచంగా పక్క రాష్ట్రాలు కూడా మాట్లాడుకుంటుంటాయి మీ రాష్ట్రానికి రాజధాని లేదు ఏంటి అని అంటే ఐదు సంవత్సరాలు వేస్ట్ చేసి మళ్ళీ ఈరోజు ఎలా నోట్లో నోట్ల నుంచి మాటలు వస్తున్నాయి మాట్లాడడానికి మీరు ఏదో పెద్ద అభివృద్ధి చేసి ఏదో పెద్ద స్వర్ణాతృప్తి చేసినట్టు ఎందుకు ఈ బిల్డప్లన్నీ ఇలా మాట్లాడబాకు ఉందతనంగా మాట్లాడు ఉందతన రాజకీయాలు చేయనువు సరేనా సరే గత ఐదేళ్లు వైఎస్ఆర్సీపీ పరిపాలన ఎంత దరిద్రంగా ఉందో మనం అందరం చూసాము దళితుల దాడుల దగ్గర నుంచి రాష్ట్రాన్ని మధ్య మత్తులో ముంచేసి అమాయకుల ప్రజల ప్రాణాలు కోల్పోవడం దగ్గర నుంచి కనీసం రాష్ట్రానికి రాజధాని కూడా లేకుండా చేసినటువంటి జగన్ రెడ్డి పరిపాలన చూసి విసుగు చెందినటువంటి ప్రజలు ఒక కొత్త పరిపాలన కోసి స్వాగతం పలకడం కోసం నూట అరవై నాలుగు సీట్ల మెజార్టీతో ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగిందండి కూటమి ప్రభుత్వం వచ్చి ఈ రోజుకి కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుంది ఈ వన్ ఇయర్లో ప్రభుత్వం ఎలాంటి పనులు చేపట్టింది ఎలాంటి పథకాలు తీసుకొచ్చి చెప్పే ప్రయత్నం చేస్తాను కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు వెటకారంగా మాట్లాడతారు కదా ప్రభుత్వం ఏం చేసింది ఏం చేసిందని సో మీరందరూ చెవులు రెక్కరించుకొని వినండి ప్రభుత్వం ఏం చేసిందని కూడా చెప్తాను సో అందరికి ఒక మాట చెప్తున్నాను మీరు మంచిని చెప్పకపోయినా పర్వాలేదు చెడుని మటుకు అమాయక ప్రజల్లోకి దిద్దకండి ఇది కరెక్ట్ కాదు సో ఇప్పుడు మన ప్రభుత్వం ఏం చేసిందని చెప్పే ప్రయత్నం చేస్తాను సో ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏదైతే మూడు వేల పెన్షన్ ఉందో దాన్ని నాలుగు వేలకు పెంచి ప్రతిరోజు ఒకటో తారీఖు ప్రతి నెల ఒకటో తారీఖుకి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏడు ఏడున్నర కల్లా ప్రతి ఒక్క వృద్ధులకి వికలాంగులకి అందజేసిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని అదేవిధంగా ఇంతకుముందు రోడ్లు ఏ విధంగా ఉన్నాయో మనందరం చూసాము సో ఆ రోడ్ల ఆ గుంతల్లో ఎన్ని ప్రాణాలు కోల్పోయాయి ఎన్ని బండ్లు తిరగబడ్డాయో ఎంత మీకు తెలుసు నాకు తెలుసు కానీ అలాంటి పరిపాలన నుంచి ఈరోజు కూటం ప్రభుత్వం ప్రతి ఒక్క మారుమూల గ్రామాలలో సిమెంట్ రోడ్లు కానీ మెయిన్ రోడ్లు కానీ ఈరోజు ఎంత అద్భుతంగా ఉన్నాయో దానికి కారణం కూటమి ప్రభుత్వం అదేవిధంగా గత ప్రభుత్వంలో మన జగన్ రెడ్డి గారు ఒక్క సంవత్సరం డిఎస్ఏ రిలీజ్ చేయకపోతుండే కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరానికి ఈ రోజు పదహారు వేల మూడు నలభై ఏడు పోస్ట్ రిలీజ్ చేసిందండి రేపు పదహారు తారీఖు ఎగ్జామ్స్ కూడా జరగబోతున్నాయి అదేవిధంగా దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఏదైతే పిల్లలకి తల్లికి వందనం పేరు మీద రేపు రీఓపెనింగ్ పదహారు లోపల జూన్ పదహారు లోపల ప్రతి గవర్నమెంట్ స్కూల్ చదివే పిల్లలకి ఈ యొక్క పథకాన్ని అందజేయడం జరుగుతుంది బాబు గారు చెప్పినట్టు ఉచిత బస్సు అని చెప్పేసి అన్నారు ఆగస్టులో కూడా అమల్లోకి వస్తుంది విశాఖ హుక్కు ఆంధ్రుల హక్కు అని ఏదైతే మన విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణం చేయకుండా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఎంతో చాకచేత చూపించిందండి సో అదే విధంగా మన విశాఖకి రైల్వే జోన్ తీసుకొచ్చేసింది ఇంతకుముందు జగన్ రెడ్డి పరిపాలనలో మన ఆంధ్ర రాష్ట్రాన్ని గంజాయి ఎలా పెట్టి పోషించేశాడో ఎంతమంది అమాయకులు ప్రాణాలకి పోవడానికి కారణమయ్యాడో అలాంటి కట్టుదిట్టం చేసిందండి ఒక లీగల్ టీంను ఏర్పాటు చేసి ఈరోజు ఎవరైతే ఇలాంటి మాదక ద్రవ్యాలని ఇది చేసే ఇదిలో వాళ్ళని ఎలాంటి వాళ్ళైనా సరే ఎంత పెద్ద వాళ్ళైనా సరే ఎత్తుకుపోయి లోపల పడేసే స్థితిలో ఈరోజు ప్రభుత్వాన్ని అంత కట్టుదిట్టం చేసిందనమాట సో హ్యాషప్ చెప్పాలి అదేవిధంగా ఏదైతే మనం ఎప్పటి నుంచో కళలు కంటున్నాము ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అమరావతి అని ఈరోజు తిరిగి మళ్ళీ పనులు చేపట్టారండి మన నరేంద్ర మోడీ గారు కూడా వచ్చి మీకు తెలుసు సో తర్వాత అదే విధంగా మన యొక్క అమరావతి కూడా అమరావతి కాదు